Welcome to my channel. సామాన్యుల కోసం మోడీ గారు ఒక గుడ్ న్యూస్ చెప్పేశారు. ఇక పైన జీవితకాలం కూడా ప్రతి నెల వాళ్ళకి కొంత అమౌంట్ని అయితే వేస్తారు. ఎంత అమౌంట్ ఏమనేది కూడా తెలుసుకుందాం. ఏంటి ఆ గుడ్ న్యూస్ అనేది కూడా తెలుసుకుందాం. దేశంలో కేంద్ర ప్రభుత్వం ప్రజల అభివృద్ధి కోసం ఎన్నో సంక్షేమ పథకాలు పరుస్తుందని, ఈ క్రమంలోనే పేద ప్రజలకు దగ్గర నుంచి చిన్నపిల్లలు, మహిళలు, వృద్ధులు వరకు కూడా ఎన్నో స్కీములను కూడా ప్రారంభించిందనేసి కూడా చెప్తుంది. అయితే ఇలా ఇప్పటికే రైతుల దగ్గర నుంచి కూడా ఉద్యోగుల వరకు కూడా లైఫ్ లాంగ్ సెక్యూర్గా ఉండే అనేక పథకాలను కూడా అందుబాటులోకి తీసుకొచ్చారు. ఈ క్రమంలో జాబ్ ప్రొఫెషన్స్లో ఉన్నటువంటి వ్యక్తులు వృద్ధాప్యంలో ఆర్థికంగా హాయిగా జీవితం గడిపేందుకు కూడా తాజాగా కేంద్ర ప్రభుత్వం ఒక అద్భుతమైనటువంటి స్కీమ్ను అందుబాటులోకి తీసుకొచ్చింది. ఆ వివరాలు కనుక ఏంటి అనేది కనుక మనం వెళ్ళినట్లయితే, సాధారణంగా ప్రతి ప్రొఫెషన్స్కు జాబ్ రిటైర్మెంట్ ఉంటుంది. ఇక ఆ సమయంలో సంపాదించుకున్నట్టు కొంత మొత్తాన్ని ఆరోగ్యం, ఇతర ఖర్చుల్లో ఇబ్బందులు లేకుండా దాచుకుంటూ ఉంటారు చాలామంది, ఆ విధంగానే భావిస్తూ ఉంటారు. అందుకోసం ప్రభుత్వం ఆధ్వర్యంలో ఉండేటువంటి ఏదైనా స్కీమ్లో ఇన్వెస్ట్ చేయాలని కూడా చూస్తూ ఉంటారు. ఇటువంటి క్రమంలోనే కూడా మనం కనుక చూసినట్లయితే భారతదేశంలో ఆర్గనైజ్డ్ సెక్టార్లో పనిచేసేటువంటి ఉద్యోగులకు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి అనేక రకాలైనటువంటి స్కీములు కూడా అందుబాటులో ఉన్నాయి. అయితే అసంఘటిత రంగంలోని ప్రజలకు, ముఖ్యంగా చిన్న వ్యాపారులు, కార్మికులు ఎవరైతే ఉంటారో ఈ పెట్టుబడి పథకాలు గురించి పెద్దగా అందరికీ అవగాహన లేదు. ఇలాంటి వారి కోసం కేంద్ర ప్రభుత్వం అటల్ పెన్షన్ యోజన పథకాన్ని కూడా పెట్టుకొచ్చింది, అంటే తీసుకొచ్చింది, రూపొందించింది. అసంఘటిత రంగానికి సంబంధించినటువంటి ఉద్యోగులు లేదా కార్మికులు ఈ స్కీమును ఓ వరమనేసి కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ స్కీమ్లో అతి తక్కువ మొత్తాన్ని అంటే 210 రూపాయల పెట్టుబడి పెట్టడం ద్వారా ప్రతి నెల 5,000 రూపాయల పెన్షన్ పొందవచ్చు. అంటే జీవితాంతం ప్రతి సంవత్సరం 60,000 రూపాయల పెన్షన్ వస్తుంది. కాగా అందుకు ప్రతి నెల కేవలం మీరు 210 రూపాయలు డిపాజిట్ చేస్తే చాలు. మీ పదవి విరమణ తర్వాత అనగా 60 ఏళ్ళు దాటిన ప్రతి నెల గరిష్టంగా మీకు 5,000 రూపాయల పెన్షన్ పొందవచ్చు. ఇక అటల్ పెన్షన్ యోజన నిబంధనల ప్రకారం కనుక మనం చూసినట్లయితే 18 సంవత్సరాల అంటే 18 ఏళ్ళ వయసులో నెలకు గరిష్టంగా 5,000 రూపాయల పెన్షన్ పొందాలని నిర్ణయించుకుంటే మీరు ప్రతి నెల 210 రూపాయలు చెల్లించి ఇలా 3 నెలలకు ఒకసారి చెల్లించాలి. అంటే 626 రూపాయలు 6 నెలలు పెంచుకుంటే అంటే 1239 రూపాయలు చెల్లించాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. అదే మీరు రిటైర్మెంట్ తర్వాత నెలకు 1000 రూపాయల పెన్షను సరిపోతుంది అనుకుంటే 18 సంవత్సరాల వయసులో పెట్టుబడి ప్రారంభిస్తే నెలకు 42 రూపాయలు చెల్లిస్తే సరిపోతుంది. ఇది మీరు క్లియర్గా మళ్ళీ ఒకసారి వెనక్కి వెళ్ళి చూసినా మీకు అర్థమవుతుంది. ఇక వృద్ధాప్యంలో ఆదాయ భద్రత కల్పించే ఉద్దేశంతోనే కేంద్ర ప్రభుత్వం 2015-2016 బడ్జెట్లో అటల్ పెన్షన్ పథకాన్ని కూడా ప్రవేశపెట్టింది. కాక ఈ స్కీమును pension fund regulatory and development authority నిర్వహించింది. అంతేకాకుండా అటల్ పెన్షన్ యోజన కింద ఒక వ్యక్తి ప్రతి నెల 1000 రూపాయల నుంచి 5000 రూపాయల వరకు పెన్షన్ పొందవచ్చు. అంటే భారత ప్రభుత్వం కనీసం పెన్షన్ ప్రయోజనానికి హామీ ఇస్తుందన్నమాట. ఈ పథకం కింద 1000 రూపాయల నుండి 2000, 3000, 4000, 5000 పెన్షన్ అందుబాటులోకి వస్తుంది. అంటే మీరు కట్టేదాన్ని బట్టి వస్తుంది. మీరు ఎంత పెట్టుబడి పెడుతున్నారనే దానిపైన మీరు అందుకునే పెన్షన్ ఆధారపడి ఉంటుంది. చిన్న వయసులో ఇన్వెస్ట్ చేస్తే పెట్టుబడి మొత్తం చాలా తక్కువ ఉంటుంది. అంటే వయసు పెరిగే కొద్దీ చెల్లించాల్సినటువంటి అమౌంట్ పెరుగుతుంది. అంటే అయితే మీరు 18 నుండి 40 సంవత్సరాల మధ్య ఉన్నటువంటి భారత పౌరులైతే అటల్ పెన్షన్ యోజన చేరవచ్చు. కనీసం 20 సంవత్సరాల పాటు తప్పనిసరిగా కంట్రిబ్యూట్ చేయాలి. 60 సంవత్సరాల నుంచి పెన్షన్ అందుబాటులో ఉంటుంది. అథారిటీతో లింక్ అయ్యి, అంటే ఇక్కడ మనం ఆధార్తో కూడా ఇది లింక్ అయ్యి బ్యాంక్ అకౌంట్లో వ్యాలిడ్ మొబైల్ నంబర్ కూడా అవసరం. దీనికి పన్ను చెల్లింపుదారులు అయి ఉండకూడదు. అంటే ట్యాక్స్ కట్టేటువంటి వ్యక్తులు ఈ పథకం వర్తించదన్నమాట. మరి కేంద్ర ప్రభుత్వం ఇన్వెస్ట్ రూపంలో అందుబాటులోకి తీసుకొచ్చింది ఈ అటల్ పెన్షన్ పథకం పైన మీ యొక్క అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. మీరు తప్పనిసరిగా బ్యాంకులకు వెళ్ళినా లేదా పోస్ట్ ఆఫీస్కి వెళ్ళినా అలాంటి చోట మీకు తప్పనిసరిగా ఈ పెన్షన్ గురించి చెప్తూ ఉంటారు. తప్పనిసరిగా ఇది చాలామందికి ఉపయోగపడుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క స్కీమ్ను ఉపయోగించుకొని మీరు భవిష్యత్తులో పెన్షన్ పొందవచ్చు. వీడియో మీకు నచ్చిందని భావిస్తున్నాను. ఇది చాలామందికి ఉపయోగపడుతుంది. తప్పనిసరిగా ఇటువంటి విలువైనటువంటి సమాచారాన్ని తప్పనిసరిగా షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.